ఒక వ్యక్తి అత్యంత పేదరికంలో, సమాజం వెలివేసిన ఒక భయంకరమైన వ్యాధితో అడుక్కునే స్థితిలో ఉన్నా కూడా జ్ఞానోదయం వైపు మొదటి అడుగు వేయగలగా?
ఇది ఏదో తాత్వికమైన ప్రశ్నలా అనిపిస్తోంది, కానీ రాజగృహ నగరంలోని సుప్పబుద్ధుని కథ ఇది సాధ్యమే అని మనకు చూపిస్తుంది.
అవును, అతని కథలో మన ఊహకు అన్వని మలుపులెన్నో ఉన్నాయి.
నిజం. అతని జీవితం ఒకవైపు తీవ్రమైన కష్టాలు, మరోవైపు ఆ, అచంచలమైన విశ్వాసంతో ముడిపడి ఉంది. సుప్పబుద్ధుని జీవితాన్ని మనం లోతుగా పరిశీలిస్తే కర్మ సిద్ధాంతం ఎంత సంక్లిష్టంగా పనిచేస్తుందో అర్థమవుతుంది.
కష్టాలు, విశ్వాసం, ఈ రెండింటి మధ్య ఉన్న సంఘర్షణే అతని కథను అంత ఆసక్తికరంగా మారుస్తుంది అనిపిస్తుంది నాకు.
అంతే.
ఒకవైపు శారీరకంగా పతనమవుతూనే మరోవైపు ఆధ్యాత్మికంగా అంత ఉన్నత స్థితికెలా వెళ్ళగలిగాడు? సరే, ఈ కథలోని పొరల్ను ఒక్కొక్కటిగా విడదీసి చూద్దాం. ముందుగా సుప్పబుద్ధుడి నేపథ్యం, ఆ చీకటి రోజు నుండి మొదలుపెడదాం.
సుప్పబుద్ధుడు ఆ, రాజగృహ నగరంలో నివసించే ఒక కుష్ఠురోగి.
కుష్టువ్యాధి అంటే ఆ రోజుల్లో ఒక శాపంలా చూసేవారు కదా.
అవును, పూర్వజన్మ పాప ఫలంగా భావించేవారు. అందుకే అలాంటి వాళ్ళని ఊరికి దూరంగా, సమాజానికి వెలుపల ఉంచేవాళ్లు. అంటే అతను అందరి చేత వెలివేయబడిన జీవితం గడుపుతున్నాడనమాట.
కేవలం భిక్షాటనతోనే బతుకుతున్నాడు.
అవును, అతని జీవితంలో రేపటి మీద ఆశ అనేదే లేదు.
అలాంటి పూర్తి నిరాశలో, నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు అతని జీవితంలోకి ఒక వెలుగు వచ్చింది. ఒకరోజు బుద్ధుని ప్రవచనాలు వినడం జరిగింది.
అవును, వేల మందితో పాటు అతను కూడా ఒక మూనను నిలబడి ఆ మాటలు విన్నాడు.
ఆ క్షణం అతని జీవితాన్నే మార్చేసింది.
మార్చేసింది. ఆ అమృత వాక్కులు నేరుగా అతని హృదయాన్ని తాకాయి. అంటే అందర్లా కేవలం విని వదిలేయకుండా ఆ బోధనల సారాన్ని పూర్తిగా గ్రహించాడు. బహుశా అతని పూర్వజన్మ సుకృతమేమో. ఆ ధర్మాన్ని వెంటనే చాలా లోతుగా అర్థం చేసుకోగలిగే శక్తి అతనికి వచ్చింది.
ఇక్కడే నాకొక సందేహం. జీవితంలో అన్నీ కోల్పోయి అంత తీవ్రమైన శారీరక బాధలో ఉన్న వ్యక్తికి ధర్మం మీద అంత త్వరగా మనసు ఎలా లగ్నమవుతుంది? సాధారణంగా కష్టాల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి నిందిస్తాం కదా.
చాలా మంచి ప్రశ్నడిగారు. ఇక్కడే ఒక వ్యక్తి యొక్క అంతర్గత పరిపక్వత బయటపడుతుంది. సుప్పబుద్ధుడు తన శారీరక దుఃఖానికి ఆధ్యాత్మిక సత్యానికి మధ్య ఉన్న తేడాని గ్రహించాడు.
ఓ!
శరీరం నశ్వరమని, ఈ బాధ తాత్కాలికమని, కాని ధర్మం శాశ్వతమని ఆ బోధనల ద్వారా తెలుసుకున్నాడు. అందుకే ఆ బోధనలు విన్న వెంటనే అతనిలో ఒక అద్భుతమైన పరివర్తన జరిగింది. అతను శ్రోతాపన్నుడు అయ్యాడు.
శ్రోతాపన్నుడు. ఈ పదం బౌద్ధధర్మంలో చాలా కీలకం. అంటే ఏమిటి అసలు?
శ్రోతాపన్నుడు అంటే ప్రవాహంలో ప్రవేశించినవాడు అనే అర్థం.
ఏ ప్రవాహం?
మోక్షం లేదా నిర్వాణం వైపు సాగే ప్రవాహం. అంటే జ్ఞానోదయం వైపు మొదటి తిరుగులేని అడుగు వేసిన వ్యక్తి అన్నమాట. ఒక్కసారి ఈ స్థితికి వస్తే ఇక వాళ్లకు ఆధ్యాత్మిక పతనమనేది ఉండదు.
అంటే గ్యారంటీ అన్నమాట.
అవును, ఖచ్చితంగా ఏడు జన్మలలోపు నిర్వాణాన్ని పొందుతారు.
కాబట్టి చూట్టానికి అతను ఒక అంటరాని కుష్ఠురోగి, కాని అంతర్గతంగా అతను మోక్షమార్గంలోకి అడుగుపెట్టిన ఒక ఆర్యవ్యక్తి.
వావ్! అతని భౌతిక రూపానికి ఆధ్యాత్మిక స్థాయికి మధ్య ఎంత వ్యత్యాసం!
అపారమైన వ్యత్యాసం.
అంటే అతని భౌతికమైన దుఃఖం అతని ఆధ్యాత్మిక ప్రగతికి ఏమాత్రం అడ్డుకాలేదన్నమాట. సరే, మరి ఈ ఉన్నత స్థితిని పొందిన తర్వాత అతని జీవితం సుఖమయమయ్యిందా? దేవతలు పూలవర్షం కురిపించారా? కథ అంత సులభంగా ముగిసి ఉండదు అనిపిస్తుంది.
ముగియలేదు. నిజానికి అతని విశ్వాసానికి అసలైన పరీక్ష ఇప్పుడే మొదలైంది.
అవునా?
అది కూడా సామాన్యమైన పరీక్ష కాదు. సాక్షాత్తు దేవతలకు రాజైన శక్రుడు, అంటే మన దేవేంద్రుడు, స్వయంగా భూమీదికొచ్చి అతన్ని పరీక్షిస్తాడు.
దేవేంద్రుడే స్వయంగా వచ్చాడా? దేనికి?
అతని ముందొక ప్రలోభాన్ని ఉంచుతాడు. ఓ సుప్పబుద్ధా, నువ్వు చాలా పేదరికంలో భయంకరమైన వ్యాధితో బాధపడుతున్నావు. నేను చూడలేకపోతున్నాను. నువ్వు బుద్ధుడిని, ఆయన ధర్మాన్ని వదిలేస్తే చాలు, నీకు అంతులేని సంపద, ఆరోగ్యం ఇస్తాను అని ఆశ చూపిస్తాడు.
ఓహో, ఇది చాలా పెద్ద పరీక్ష.
అతని నిబద్ధతను, విశ్వాసాన్ని లోతుగా శోధించే ప్రయత్నమిది. భౌతిక సుఖాల కోసం ఆధ్యాత్మిక మార్గాన్ని వదులుకుంటాడా లేదా అని చూడటానికి దేవేంద్రుడు చేసిన పరీక్ష.
కాని సుప్పబుద్ధుడి సమాధానం మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. అతను ఏమాత్రం చలించలేదు, భయపడలేదు.
అవును, పైగా దేవేంద్రుడితో అసలు నువ్వు ఎవరు అని ధైర్యంగా అడుగుతాడు.
ఆ తరువాత?
దేవేంద్రుడు తనని తాను పరిచయం చేసుకున్నాక సుప్పబుద్ధుడు నవ్వి, ఓ దేవరాజా, నాకన్నా పేదవాడివి, నాకన్నా దుఃఖంలో ఉన్నవాడివి నువ్వే అంటాడు.
దేవేంద్రుడితోనా ఆ మాటలు?
అవును, ఆ మాటలు దేవేంద్రుణ్ణి నివ్వెరపోయేలా చేస్తాయి. అప్పుడు సుప్పబుద్ధుడు వివరిస్తాడు. బుద్ధభగవానుడు నాకు ఆర్యధనం అనే ఏడు రకాల శ్రేష్టమైన సంపదలను ఇచ్చారు. అవి శ్రద్ధ, శీలం, పాపభీతి ఇలాంటివి. ఇవి ఎప్పటికీ నశించని సంపదలు.
ఎన్ని జన్మలైనా నాతోనే ఉంటాయి. కాని నువ్వు ఇచ్చే బంగారం, వెండి తాత్కాలికం. అందుకే నా దృష్టిలో నీకన్నా నేనే ధనవంతుడిని అని స్పష్టం చేశాడు.
అంతే. ఒక అనామక కుష్ఠురోగి ముల్లోకాల అధిపతి అయిన దేవేంద్రుడికే నిజమైన సంపద గురించి చెప్పడం అసాధారణం.
అతని విశ్వాసం హిమాలయం కన్నా దృఢమైనదని దేవేంద్రుడికి అర్థమై అతనికి నమస్కరించి వెళ్ళిపోతాడు.
నిజమే. ఇది భౌతిక సంపద కన్నా ఆధ్యాత్మిక సంపద ఎంత గొప్పదో నిరూపిస్తుంది.
ఇంతటితో కథ అయిపోలేదు కదా. అసలు ఊహించని మలుపు ఇప్పుడే వస్తుంది. ఇంతటి జ్ఞానాన్ని పొందినా దేవేంద్రుడి పరీక్షలో నెగ్గిన సుప్పబుద్ధుడు అతను ప్రశాంతంగా మరణించలేదు.
లేదు. ఒకరోజు బుద్ధుని దర్శనం చేసుకుని తిరిగి వెళ్తుండగా ఒక ఆవు తన దూడతోపాటు వస్తూ అకస్మాత్తుగా ఇతనిపై దాడి చేసి పొడిచి చంపేసింది.
ఒక్క నిమిషం, ఒక ఆవు చంపేసిందా?
అవును.
ఇంతటి జ్ఞాని, ఇంతటి భక్తుడు ఒక మూగజీవి చేతిలో అలా చనిపోవడమా?
ఇది చాలా వింతగా, అన్యాయంగా అనిపిస్తోంది.
భిక్షువులు కూడా అలాగే ఆశ్చర్యపోయారు. భగవాన్, శ్రోతాపన్నుడైన సుప్పబుద్ధుడికి ఇంత దారుణమైన మరణం ఎందుకొచ్చింది అని బుద్ధుడినడిగారు. అప్పుడే బుద్ధుడు దీని వెనక ఉన్న కర్మబంధాన్ని, దాని అసలు కారణాలను వివరించారు.
మరి ఏంటా కారణం? అతని జీవితంలోని రెండు పెద్ద విషాదాలు. ఒకటి అతని వ్యాధి, రెండవది అతని మరణం. ఈ రెండిటికి ఒకే కారణముందా, లేక వేర్వేరు కర్మబంధాలున్నాయా?
ఇక్కడే కర్మ సిద్ధాంతంలోని సంక్లిష్టత బయటపడుతుంది. బుద్ధుడు చెప్పిన ప్రకారం సుప్పబుద్ధుని కష్టాలకు, అతని మరణానికి రెండు వేర్వేరు పూర్వజన్మ కర్మలు కారణం.
ఓ, రెండూ వేర్వేరా?
అవును, అవి ఒకదానితో ఒకటి సంబంధం లేనివి.
సరే, అయితే మొదటగా అతనికి ఆ భయంకరమైన కుష్టువ్యాధి రావడానికి కారణమైన కర్మ ఏమిటి?
చాలా జన్మల క్రితం సుప్పబుద్ధుడు ఒక ధనవంతుడైన వ్యాపారిగా జన్మించాడు. ఒకరోజు అతను తగరసిఖి అనే ఒక ప్రత్యేక బుద్ధుడిని చూశాడు.
ప్రత్యేక బుద్ధుడంటే?
అంటే గురువు సహాయం లేకుండా స్వయంగా జ్ఞానోదయం పొందిన యోగి. ఆయన భిక్షాటన చేస్తూ ఉండటం చూసి ఈ వ్యాపారి హేళనగా, ఈయనెవరు, అడుక్కునే కుష్ఠురోగిలా ఉన్నాడు అని అసహ్యంగా ఉమ్మి వేసి మాట్లాడాడు.
అయ్యో, కేవలం మాటల ద్వారా చేసిన పాపం ఒక ఉన్నతమైన వ్యక్తిని అవమానించినందుకు ఇంతటి తీవ్రమైన ఫలితాన్ని అనుభవించాల్సి వచ్చిందనమాట.
అవును, మన మాటలకు కూడా ఎంత శక్తి, ఎంత కర్మఫలముంటుందో ఇది స్పష్టం చేస్తుంది.
సరే, ఇది వ్యాధికి కారణం. మరి అతని మరణానికి కారణమైన కర్మ, అదింకా ఆశ్చర్యకరంగా ఉంటుందేమో.
అది మరింత సంక్లిష్టమైనది. మరో పూర్వజన్మలో అతను ఇంకా ముగ్గురు స్నేహితులు కలిసి ఒక వేశ్యను హత్య చేశారు.
హత్య?
అవును, నలుగురు కలిసి ఆమెతో గడిపి తెల్లవారిన తరువాత ఆమె దగ్గర ఉన్న ధనాన్ని దోచుకోవాలనే దుర్బుద్ధితో ఆమెను చంపేశారు. చనిపోయే ముందు ఆ వేశ్య వారిమీద తీవ్రమైన పగ పెంచుకుని వచ్చే జన్మలలో మీ అందరినీ ఇలాగే అంతం చేస్తాను అని శపించి ప్రాణం విడిచింది.
ఓ, ఆ పగ, ఆ శాపం ఏమైందే?
ఆ ప్రతీకార ఏచ్ఛ ఎంత బలంగా ఉందంటే ఆ శక్తితో ఆమె ఒక యక్షిణిగా జన్మించింది.
యక్షిణిగానా?
అవును. తన పగ తీర్చుకోవటానికి ఆమె జన్మజన్మలుగా ఆ నలుగురిని వెంటాడుతూ సరైన అవకాశం కోసం ఎదురుచూస్తోంది. ఈ జన్మలో ఆ యక్షిణి ఒక ఆవు శరీరంలో ప్రవేశించి తన పగను తీర్చుకుంది. ఆ ఆవు మొదట సుప్పబుద్ధుడిని హతమార్చింది.
అయితే?
ఆ హత్యలో పాలుపంచుకున్న మిగతా ముగ్గురి మాటేమిటి? వారిని కూడా ఆ యక్షిని వదల్లేదా? వదల్లేదు. ఇక్కడే అత్యంత ఆశ్చర్యకరమైన విషయం దాగి ఉంది. ఆ మిగతా ముగ్గురు కూడా ఈ జన్మలో సామాన్యులు కారు.
అలాగా, ఎవరెవరు?
ఒకరు గాంధారరాజు పుక్కుసాతి, మరొకరు బుద్ధునిచే ప్రశంసించబడిన బాహీయ దారుచీర్య, ఇంకొకరు తంబధారిక అనే బందిపోటు. అతను కూడా తర్వాత మారిపోయాడు. ఆ ఆవు రూపంలో ఉన్న యక్షిని వేర్వేరు సమయాల్లో వేర్వేరు ప్రదేశాల్లో వారిని కూడా పొడిచి చంపేసింది.
ఇది ఇది నమ్మశక్యంగా లేదు. ఒక రాజు, ఒక ప్రసిద్ధ సన్యాసి, ఒక మారిన బందిపోటు, ఒక కుష్ఠురోగి, వీళ్లందరూ పూర్వజన్మలో స్నేహితులు, హంతకులు.
అవును,
ఈ జన్మలో వేరువేరు మార్గాల్లో ఉన్నప్పటికీ ఒకే పాపం వల్ల ఒకే జీవిచేతిలో ఒకే రకమైన మరణాన్ని పొందారు. కర్మ ఇంత ఖచ్చితంగా ఒక స్క్రిప్ట్ రాసినట్టుగా పనిచేస్తుందా?
మీ ప్రశ్నలోనే సమాధానముంది. ఇది కర్మ యొక్క నిష్పక్షపాత స్వభావాన్ని చూపిస్తుంది. ఈ జన్మలో వారు రాజులైనా సన్యాసులైనా వారి పాత అప్పు చెల్లించాల్సిందే.
వాళ్ల ప్రస్తుత పుణ్యం కూడా వాళ్లని కాపాడలేకపోయిందా?
భౌతికంగా కాపాడలేకపోయింది. కర్మ తన స్వంత లెక్కలను తన స్వంత సమయములో పూర్తి చేస్తుంది.
అంటే ఒక వ్యక్తి ఈ జన్మలో ఎంత ఉన్నత స్థితికి చేరినా పాత కర్మఫలం నుండి తప్పించుకోలేడా?
తప్పించుకోలేడు, కాని దాన్ని ఎదుర్కొనే విధానం మారుతుంది. జ్ఞానం పాత కర్మను తుడిచివేయదు, కాని కొత్త కర్మలు చేయకుండా ఆపుతుంది. ఆ పాత కర్మఫలం శరీరం మీద ప్రభావం చూపిస్తుంది, కాని వారి మనస్సు, వారి చైతన్యం ఆ బాధకు ప్రభావితం కాదు.
ఓకే, అర్థమైంది. అందుకే సుప్పబుద్ధుడు శరీరం చనిపోతున్నా అతడి ఆధ్యాత్మిక గతికి ఎలాంటి నష్టం వాటిల్లలేదు.
కరెక్ట్.
పాత అప్పు తీరుస్తూనే కొత్త ఆస్తిని సంపాదించుకున్నాడు అన్నమాట. ఒకటి శరీరానికి, మరొకటి ఆత్మ ప్రయాణానికి సంబంధించింది.
అవును, అందుకే అతని ఆధ్యాత్మిక ప్రగతి ఆగలేదు, పైగా ఉన్నత స్థితికి చేరింది. బుద్ధుడి చెప్పిన ప్రకారం సుప్పబుద్ధుడు శ్రోతాపన్నుడు కాబట్టి మరణానంతరం అతను దేవలోకంలో జన్మించాడు.
ఇది మనకు చాలా ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది. మనం చేసిన పాపకర్మల ఫలాల నుండి తప్పించుకోలేము. కాని వర్తమానంలో ధర్మాన్ని ఆచరించడం ద్వారా మన భవిష్యత్తు గతిని మనమే నిర్ణయించుకోవచ్చు.
దీన్ని ఒక విస్తృత దృక్కోణంలో చూస్తే కర్మ అనేది కేవలం శిక్ష కాదు, అది ఒక పాఠం. సుబ్బబుద్ధుడు తన పూర్వజన్మ కర్మల వల్ల బాధపడ్డాడు, కాని ఈ జన్మలో అతను చేసిన సాధన వల్ల ఉన్నతగతిని పొందాడు.
అతని కథ కర్మ సిద్ధాంతంలోని రెండు ముఖాలను ఒకేసారి చూపిస్తుంది. దాని కఠినమైన న్యాయాన్ని, అదే సమయంలో పరివర్తన చెందే అవకాశాన్ని కూడా.
అవును, గతాన్ని మార్చలేం, కాని వర్తమానాన్ని సన్మార్గంలో నడిపించడం ద్వారా భవిష్యత్తును మన చేతుల్లోకి తీసుకోవచ్చు.
కాబట్టి సుప్పబుద్ధుని కథ నుండి మనం గ్రహించాల్సిన ముఖ్య విషయమేమిటంటే, మనం చేసే మంచి లేదా చెడు పనులు, మాటలు, ఆలోచనలు కూడా నీడలా మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. అతని జీవితం కర్మ యొక్క తప్పించుకోలేని స్వభావాన్ని, ధర్మమార్గం యొక్క విమోచన శక్తిని ఏకకాలంలో చూపిస్తుంది.
అతని కథ మనకొక లోతైన ఆలోచనను మిగులుస్తుంది. మన గతం మనల్ని వెంటాడుతున్నప్పటికీ వర్తమానంలో మన సంకల్పం, మన చేతలు ఎంత శక్తివంతమైనవో ఇది గుర్తుచేస్తుంది.
చివరగా ఈ చర్చ శ్రోతల కోసం ఒక ప్రశ్నను మిగిల్చి వెళ్తుంది.
ఒక వ్యక్తి తన పూర్వజన్మ పాపఫలాలను అనుభవిస్తూనే ఇదే జన్మలో సంపాదించుకున్న పుణ్యం ద్వారా ఉన్నత స్థితిని ఎలా పొందగలుగుతాడు?
మన జీవితం గడిచిన కర్మలచే పూర్తిగా నిర్దేశించబడిందా? లేక మన వర్తమాన సంకల్పం మరియు స్పృహ దాని ఫలితం యొక్క తీవ్రతను మార్చగలవా? ఈ రెండింటి మధ్య సమతుల్యం ఎక్కడ ఉంది?